నమస్కారం, MPS TV news కి స్వాగతం. తాజా అప్డేట్స్ వార్తలు చదువుతున్నది స్వాతి.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఈరలక్కప్ప మాట్లాడుతూ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో వైసీపీ గెలుస్తుంది, తర్వాత రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తుంది, ప్రజలు ఆశీర్వదిస్తారని నియోజకవర్గం నందు ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని మాట్లాడడం జరిగింది. రిపోర్టర్ హరి.
7 గంటల నుంచి నియోజకవర్గంలో 137 పోలింగ్ కేంద్రాల్లో ఎక్కడ ఎలాంటి గొడవలు కానీ అవాంఛనీయ సంఘటనలు కానీ లేకున్నట్ల ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేసినారు. కర్ణాటక, బెంగళూరు తదితర ప్రాంతాల నుంచి స్వచ్ఛందంగా ఏ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఎప్పుడైతే మనం పోదామో ఫ్యాన్ గుర్తుకు ఓట్లేస్తాం అనే విధంగా ఈరోజు అన్ని గ్రామాల్లో అన్ని పోలింగ్ బూత్లో ఓట్లు వేయడం జరిగింది. మన నాయకులు కానీ మన పార్టీ అభిమానులు కానీ గెలుపు ఓటములతో సమానం లేకున్నట్ల మా బూత్ నందు ఎంత మెజార్టీ రావాలా అనే ఉత్కంఠ భరితతో ఉన్నారు. ఎక్కడ చూసినా ఈసారి ఖచ్చితంగా జగనన్న గారి ఫ్యాన్ గుర్తు మడకశిర కొండపైన ఎగురవేస్తుంది. తప్పకుండా 10-15 వేల ఓట్ల మెజార్టీతో మేము గెలుస్తాం. ప్రజలు ఎవరిని చూసినా అన్న జగనన్న గారు పథకాలు ఇచ్చినారు, రుణం తీర్చుకుంటాం, ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు ఓట్లేస్తాం అని అంటున్నారు. ఎవరు ఎన్ని కల్లిబుల్లి మాటలు చెప్పినా, ఎవరు ఎట్లా మొహమారించినా వాళ్ళ ధ్యేయమంతా ఫ్యాన్ గుర్తు పైన, జగనన్న పైన. ఎక్కడ చూసినా, ఏ ప్రాంతానికి పోయినా, ఏ బూత్ పోయినా ఇంతటి చల్లటినటువంటి వాతావరణంలో ఎక్కడ ఒక గొడవ జరుగుకున్నట్ల 80%, 85%, 90% వరకు పోలింగ్ జరిగింది. అంటే ఎంత అక్కసుతో ఉన్నారు, ఎంత ఆప్యాయతతో ఉన్నారు జగనన్న పైన ఫ్యాన్ గుర్తుకు ఓట్లే అనే అభిప్రాయమే తప్ప మరొక్కటి లేదు.
సత్యసాయి జిల్లా మడకశిర తాలూకు గుడిబండ మండలం మందలపల్లి పంచాయతీలో ప్రజలందరూ మంచి చైతన్యవంతంతో స్వచ్ఛందంగా ముందుకొచ్చి మా ఊర్లో 95% ఓటింగ్ జరిగింది. 95%లో ఎక్కువ శాతం 80% వైఎస్ఆర్సీపీకే ఓట్లేసినారని ప్రజలు మాకు బాగా స్పందించినారు.
వాతావరణం బాగా అనుకూలించింది. ప్రజలు మళ్ళా బెంగళూరు నుంచి వచ్చిండే యూత్స్ కార్యకర్తలు బాగా అంతా సహకరించి మా ఓట్ల శాతం ఈసారి అన్నిటికంటే ఈసారి మా ఊర్లో ఎక్కువ పెరిగింది. దీనికంతా కారణం జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలే ఎక్కువ ఉపయోగపడినాయి. ఖచ్చితంగా మా ఊర్లో వైఎస్ఆర్సీపీకే మంచి మెజారిటీ వస్తుంది అని భావిస్తున్నాను.